హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్ వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో వచ్చేసరికి కార్తీక మాసంలో మొదటి సోమవారం ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. తెల్లవారుజామున 3:50కే నిద్రలేచి ఇంకా బయట వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు అయితే పెట్టుకున్నాను. మీకైతే వీడియో స్టార్టింగ్లోనే కుక్క పిల్లల అరుపులు వినిపిస్తూ ఉంటాయి కదా. కుక్క పిల్లలు నాకు తోడుగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వీధిలో ఎవరు లేరు ఆ టైంలో, చాలామంది నిద్ర ఏం లేగరు కదా. అది కూడా కార్తీక మాసం పాటించే వాళ్ళు మాత్రమే నిద్రలేస్తారు. ఇంకా అలాగే కొంతమంది అయితే ముగ్గు వేసి వెళ్ళిపోయారు మా వీధిలో. అంటే ఒక 5-6 ఇల్లు మాత్రం లైట్లు వెలుగుతూ ఉన్నాయి. అంటే కార్తీక మాసం పాటించే వాళ్ళే ఆ టైంలో లేస్తారు కదా. ఇంక నేనైతే ఇంటిని కూడా శుభ్రం చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే పూజకు కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. నేనైతే ముందు రోజే పువ్వులు, ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి, ఇంకా అలాగే కొబ్బరికాయ అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా అలాగే ఎక్కడైతే పూజకి ఏమేమి కావాలన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే తులసికోట దగ్గర దీపం పెట్టుకోవాలి కదా. కిచెన్ మొత్తం నైటే అనమాట శుభ్రం చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేసి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడైతే నైట్ పాలు తోడు పెట్టుకున్నాను, మంచిగా తోడుకుంది పెరుగు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడైతే తులసికోట దగ్గర పూజ చేసుకోవడానికి ఏమేమి కావాలనేది అన్నీ ఇంకొక పళ్ళెంలో అయితే సర్ది పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే మందార పువ్వులు చెట్లు అనమాట చాలా బాగున్నాయి. అవి కొద్దిగా ఇంకా నార్మల్గా పువ్వులు తెచ్చాను కదా, అవన్నీ ఒక పళ్ళెంలో అయితే వేసుకుంటున్నాను. ఉసిరికాయ కూడా ఇక్కడైతే ముందు సోమవారం రోజు కాబట్టి ఇది వడపప్పు చలివిడి తప్పకుండా పెడతాను నేను. అందుకనే వాటికైతే ఫస్ట్ నానబెట్టుకుంటున్నాను. వడపప్పు అనేది త్వరగానే నానిపోతుంది కదా, ఒక 10 నిమిషాలు ఇవన్నీ రెడీ చేసుకోలేక నానిపోయింది. ఇప్పుడైతే చలివిడి కోసము బెల్లం అయితే తురుముతున్నాను. మందార పువ్వులు అయితే ముందు రోజే మొగ్గలు తీసుకొచ్చి ఇంక నీటిలో వేస్తే మందార పువ్వులు వచ్చాయి. ఇక్కడైతే ఉసిరికాయ కూడా కొంచెం కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అలాగే చెప్పాను కదా తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలని, అవన్నీ ఏమేమి కావాలి, తమలపాకులు, పువ్వులు, అరటిపళ్ళు, ఇంకా పూజకి ఏం కావాలి అవన్నీ ఇలా పళ్ళెంలో సర్దుకొని తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటాను. అప్పుడైతే మనకి పని కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇంటికి బయటికి పద్దాక తిరిగే పని ఉండదు అనమాట అలా పెట్టుకోవడం వల్ల. ఫస్ట్ అయితే తులసి కోటకు పూజ చేసే ముందు గుమ్మానికి పూజ చేసుకోవాలి కదా, అందుకే గుమ్మానికి పసుపు రాసేసి ఇంకా బొట్లు పెట్టేసి ఇంక ఇంటి ముందు కూడా ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. సోమవారం రోజు కాబట్టి కొంచెం స్పెషల్గా అనమాట ఈ విధంగా చేశాను. ఇప్పుడైతే తులసి కోటకి వాటర్ పోసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను.
టైం వచ్చేసరికి 5 అయిపోతుంది అనమాట. మనం ఎంత త్వరగా లేచి చేద్దామనేసరికి కొంచెం లేట్ అయిపోతూనే ఉంది. చాలామంది అప్పటికి గంటలు మోగిచ్చేస్తున్నారు మా ఇంటి దగ్గర అయితే. 5:30 వరకు అంటే చీకటి ఉన్న వరకు అంతవరకు మనమైతే పూజ అయితే చేసుకోవచ్చు, పర్లేదు. ఇంకా ఫస్ట్ అయితే ఇప్పుడు పసుపుతోని ఇలాగా అలికేసి ఇంకా ఇప్పుడైతే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత దానిపైన పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా నేను ఇలాగా ఆ చెంబుతోనైతే వాటర్ అలా పెట్టుకుంటాను. మట్టి కుండ అనమాట, అది మట్టి చెంబు అని చెప్పాలి. ఇంక ఇటువైపు వచ్చేసరికి గౌరీదేవిని చేసి దానికి బొట్లు పెట్టి ఉత్తర జంజం వేసి ఇంకా అలాగే పుష్పాలు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా నాకు తెలిసినట్టు నాకు వచ్చినట్టు నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ తులసి కోట దగ్గర మాత్రం ఫస్ట్ నేను రోజు కార్తీక మాసం నా ఓపిక నా వీలుని బట్టి వరకు నేను పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే తాంబూలం పెట్టేసి ఇంకా దీపం వెలిగించుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఉసిరికాయ దీపం కూడా పెట్టుకుంటాను. ఈరోజైతే ఆవు నెయ్యితోని దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా దానికి బొట్టు పెట్టేసి ఉసిరికాయ కూడా బొట్లు పెట్టేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. 5:30 లోపల అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకుంటాను. అయితే అక్కడ అన్నీ రెడీ చేసుకునేలోగా ఇంకా గార్డెన్లో పువ్వులు అయితే ఉన్నాయి. ఆ పువ్వులు కోసుకోవడానికి అయితే పైకి అయితే వచ్చాను. ఈరోజు తుఫాన్ అని చెప్తున్నారు కదా, క్లైమేట్ అయితే ఇలా మారిపోయింది. ఎండ ఏం రావట్లేదు, క్లైమేట్ అంతా ఒక్కసారిగా మారిపోయింది. తుఫాన్ అని చెప్పారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా తెలియదు అనమాట. శంకుపూలు అయితే మనకు కావాల్సినన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ.
పొద్దు పొద్దున్నే ఇలా మేడపైకి వచ్చామనుకోండి, ఆ పిచ్చుకల సౌండ్ ఇవన్నీ బాగుంటాయి అన్నమాట. సౌండ్స్ అన్నీ గార్డెన్లో ఇలా పువ్వులు మొక్కలు వేసుకోవడం వల్ల దేవుడికైతే పూజకి సరిపోతున్నాయి పువ్వులు. ఇంకా మధ్య మధ్యలో బయట కూడా తీసుకొస్తున్నాను. కార్తీక మాసంలో శివయ్యకి ఇష్టమైన పువ్వులు శంకు పువ్వులు, అవైతే చాలా ఎక్కువగానే అవుతున్నాయి. ఇగోండి ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడైతే దేవుడి గదిలో అయితే ముందు శుభ్రం చేసేసుకుంటున్నాను. ముందు రోజు పువ్వులు పెట్టుంటాను కదా, ఆ పువ్వులన్నీ తీసేసి ఇంకా కింద క్లాత్ ఇవన్నీ మార్చేస్తానన్నమాట. ఈ కార్తీక మాసం అన్నాలు ఇంకా మట్టి ప్రమిదల్లోనే దీపారాధన అయితే చేస్తాను. పూజ చేసేవి చెంబులు ఉంటాయి కదా, ప్రసాదం ప్లేట్లు ఇవన్నీ కూడా నేను ఏ రోజుకి ఆ రోజే క్లీన్ చేసుకుంటాను. మట్టి ప్రమిదలు కూడా ఎక్కువగా ఉంటాయి కదా మనం దీపావళికి వెలిగించినవి, అవి 2 డజన్లు 3 డజన్లు ఉంటాయి కాబట్టి అవి కూడా వారానికి సరిపడా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని ఈ వారం అంతా 2 పూటలు దీపారాధన చేస్తాను కాబట్టి అవి ఎప్పటికప్పుడు మార్చేసుకుంటాను. శివుడు పార్వతి ఫొటోస్ అయితే 2 ఉన్నాయి పూజ గదిలో. ఇంకా వాటికైతే ఇంకా ఇలా చామంతి మాల అయితే దండగా వేసేసాను. ఇంక ఇప్పుడైతే గార్డెన్ ఫ్లవర్స్ తీసుకొచ్చాను కదా, అవి కూడా దేవుడి ఫొటోస్ అన్నిటికీ పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉంది. గోవర్ధన మందారాలు అయితే చాలా ఎక్కువగా పూస్తున్నాయండి. శంకు పూలు అవి వచ్చేసరికి ఫొటోస్కి పెట్టంగానే చాలా నిండుగా అనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడు చెంబులకి ఇంకా అలాగే మట్టి ప్రమిదలకి వీటిలన్నిటికీ అయితే గంధం రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవంతా ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర పూజ చేసుకుని మనం ఇంట్లో అయితే ఎంత లేట్ అయినా పర్లేదన్నమాట, పూజ చేసుకోవచ్చు. ఈ రోజైతే నేను ఆవు నెయ్యితోనే దీపం పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ప్రసాదం కింద అరటిపళ్ళు ఇంకా అలాగే వడపప్పు చలివిడి ఇవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. 6:30 కల్లా అయితే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే స్కూల్ హాలిడేసే కాబట్టి 3 రోజులు తుఫాన్ అని చెప్పేసి హాలిడేస్ ఇచ్చారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక పూజ గది అయితే ఈ విధంగా ఉంది.
స్కూల్స్ ఎలాగో హాలిడేసే కాబట్టి జాగు పాప నేను ఇద్దరం కలిసి అయితే గుడికైతే వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరలోనే శివాలయం అయితే ఉంది. ఈ గుడి అయితే మీకు చాలాసార్లు చూపించానండి. కొండపైన శివాలయం ఉంటుంది, హనుమాన్ ఉంటారు, ఇంకా చాలా గుళ్ళే ఉంటాయి పైన. ఇక్కడ సోమవారం రోజు కాబట్టి ఫుల్ రష్గా ఉంటుంది, అభిషేకాలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి. ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. కొండపైకి వెళ్ళే కొద్దీ ఇంకా మనకి కృష్ణా నది, అటువైపు బ్యారేజ్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అమ్మవారి టెంపుల్ కూడా ఇక్కడ నుండి కనిపిస్తుంది. ఇక్కడ కొత్తగా కట్టారు కాబట్టి పార్కింగ్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కింద కార్ పార్కింగు, ఇంకా అలాగే 2-3 ఫ్లోర్లు అనుకుంటాను, వెహికల్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి. మేమైతే ఇక్కడ పార్క్ చేసేసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.
మాగు.
గుడిలోకి వెళ్ళేటప్పుడు ఇంకా బయట అయితే కాలు కడుక్కోవడానికి ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ దగ్గరే కాలు కడిగేసుకొని చెంబుతో నీళ్ళు కూడా తీసుకొని ఇంక ఇక్కడైతే దీపారాధన చేస్తున్నాం కదా, అక్కడికైతే వచ్చాము. ఇదంతా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా వీడియో తీయలేదు కానీ అంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకు యాడ్ చేస్తాము. ఇక్కడైతే జాగు పాప నేను ఇద్దరం కలిపి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. మనం ఏది చేస్తే పిల్లలు కూడా అలాగే చేస్తారండి. అందుకే చిన్నప్పటి నుండి మనం ఎలా అలవాటు చేస్తే పెద్దయ్యాక కూడా అలాగే అలవాటు అవుతూ ఉంటారు. అంటే నేను ఇంట్లో పూజ చేసుకుంటుంటే రోజు చూస్తుంది కదా, సోమవారం రోజు గుడికి వెళ్తాను అనగానే, అంటే రోజు నేను గుడికి రానండి, సోమవారం సోమవారం మాత్రం గుడికి వస్తాను. అయితే అందుకనే అమ్మ నేను కూడా వస్తానని చెప్పి నాతో పాటు వచ్చిందనమాట. త్వర త్వరగా లేచి స్నానం చేసేసుకొని రెడీ అయిపోయింది. నేను ఇంట్లో బయట పూజ చేసేసరికి తను కూడా రెడీగా ఉంది. ఇంక నేను ఎలా చేస్తుంటే గౌరీదేవిని ఇవన్నీ తను కూడా అలాగే నేర్చుకొని చూసి చేస్తుందనమాట. ఇంకా బొట్టు కూడా పెట్టేసి నేను ఎలా పూజ చేస్తే అలాగే చేస్తుంది.
దీపారాధన అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గుడిలోకి దర్శనానికి అయితే వెళ్తున్నాము.
సెల్ ఫోన్ పోగొట్టడం జరిగిందండి. అది దొరికిన వాళ్ళు దయచేసి క్యాష్ కౌంటర్ దగ్గర అందరూ స్వామివారి నిర్మాణ చిత్రం ఆరుద్ర నక్షత్ర
గుడిలోకి వెళ్ళే ముందు నంది దర్శనం చేసుకుని ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళాము. గుడి లోపల అయితే వీడియోస్ కానీ ఫొటోస్ ఏమీ తీయకూడదనమాట, అందుకనే నార్మల్గా చూపిస్తున్నాను. గుడి లోపల అయితే ఫుల్ రష్గా ఉంది. ఇంక మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇక్కడైతే అభిషేకం చేసిన బొట్టు అయితే ఉంటుంది, గంధం బొట్టు, ఇదైతే పెట్టుకుంటున్నాము. మేము పెట్టుకొని అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా కొంచెం అయితే తీసుకొచ్చాము.
దీని మీద కుంకుమ పెడతాను.
శివాలయం నుండి బయటికి రాగానే ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము.
కార్యక్రమాన్ని వేణుగోపాల్ గారు సమర్పించారు. మేడసాని శ్రీనివాస్ గారు శ్రీ సోమ రస కార్యక్రమం.
మేమైతే నాగుల చవితికి పుట్టలో పాలు పోయాము కదా, మా అమ్మాయికి ఇక్కడ పుట్ట చూడంగానే అమ్మ అందులో నాగేంద్ర స్వామి ఉంటారా అని అడుగుతుందనమాట. వెళ్ళి చూసిరా అంటే అక్కడికి వెళ్ళి చూస్తుందనమాట, ఏమీ లేదని చెప్తుంది.
కోరుచున్నాం. సర్వదర్శనమునకు వెళ్ళవలసిన భక్తులు
చుట్టూ తిరిగిరా.
కాసేపు గుడి దగ్గర అలాగే కూర్చున్నాము. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసేసి, చాలామంది నాగుల చవితి రోజు పాలు పోయిన వాళ్ళు ఇంకా ఆ రోజు వచ్చి పాలు అయితే పోస్తారు.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని స్వామివారు సదా కాపాడుగాక. నాసిక కనకదుర్గ గారు స్వామివారి.
ఇక్కడ నటరాజ స్వామి ఉంటారనమాట, దాని ఎదురుగా ఒక ఫోటో దిగేసుకొని ఇంకింటికైతే బయలుదేరిపోయాము. ఈరోజు సోమవారం కాబట్టి ఈవినింగ్ వరకు ఏమి తినను కాబట్టి ప్రసాదం కూడా ఏమి తీసుకోలేదు. మా పాపకి ఎల్లమ్మ ప్రసాదం తీసుకో అంటే నువ్వు తినమ్మా అంటుంది, నేను తిన్నమ్మా అంటే నేను కూడా ఈరోజు ఉపవాసమని నేను తిన్నంటుంది.
వెళ్ళి తీసుకెళ్ళి ప్రసాదం.
ఇక్కడ నుండి కృష్ణానది చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్ లేవు కదా, అంత ఎడారిగా కనిపిస్తుంది చూడండి. అక్కడక్కడ వాటర్ కనిపిస్తున్నాయి, అవన్నీ చెట్లు అనమాట. కృష్ణానది వాటర్ వచ్చిందనుకోండి ఆ చెట్లన్నీ మునిగిపోతాయి.
2 అవర్స్ పైనే పట్టింది గుడికి వెళ్ళి రావడానికి. తుఫాన్ అని చెప్పారు కదా, ఈవినింగ్ 4 నుండి అయితే ఇంకా లైట్ లైట్గా వర్షం పడడం అయితే స్టార్ట్ అయింది. 3 రోజులు తుఫాన్ అన్నారు కానీ ఫస్ట్ డే అయితే లైట్గానే ఉంది. సెకండ్ డే, థర్డ్ డే మాత్రం ఆ తుఫాన్ ప్రభావం అయితే బాగానే చూపించింది. ఇక్కడైతే చిక్కుడు చెట్టు ఇవన్నీ చూసారా, గ్రీనరీగా ఉన్నాయి. మీకు ఆల్రెడీ చూపించాను. తుఫాను ప్రభావం వల్ల చిక్కుడు చెట్టు మొత్తం ఇటు వంగిపోయింది. ఆ తుఫాన్ రోజు అయితే కూరగాయలు ఎక్కడ పాడైపోతాయి అని చెప్పేసి బెండకాయలు, దొండకాయలు, ఇంకా అలాగే బీరకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసాను. ఇంకా ఈవినింగ్ వంట చేసి కదా ఇంకా ఆకు వేసుకుని తినాలి కదా, అందుకని బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇక్కడ పెద్ద బీరకాయ ఉంటే ఒకటి కట్ చేశాను. ఇంకా చిన్న చిన్నవి ఇక ఉండి ఇంకా 2 డేస్ తర్వాత అయితే హార్వెస్ట్ చేయొచ్చు. కాకపోతే తుఫాను ప్రభావం వల్ల ముందు రోజే నేనైతే అంటే మంగళవారం రోజు హార్వెస్ట్ చేస్తాను. అంటే ఎక్కడ తుఫాన్ వచ్చి గాలి వానకి ఇంకా కొట్టుకెళ్ళిపోతాయో అవి కూడా ఉండవని చెప్పేసి కోసేసాను అనమాట.
ఏం చేస్తున్నావు?
టీచర్ మీటింగ్. ఈరోజు సండే కదా, సండే స్కూల్ ఉంటుంది కదా, వస్తుంది కదా, కానీ ఈరోజు హాలిడే కదా, అందుకు సాటర్డే డేట్ వేసా.
సండే కాదు మండే ఈరోజు. ఆడేసుకో.
నిన్న డేట్ వేసా, నిన్నటి సండే.
ఈవినింగ్ భోజనం కోసం అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఒకవైపు పప్పు కడిగి పెట్టేశాను, ఇంకొక వైపు రైస్ కూడా కడిగి పెట్టేశాను. మార్నింగ్ అయితే అత్తమ్మ కోసం ఒక్కరి కోసమే అన్నం అయితే వండాను. ఎందుకంటే పిల్లలు టిఫిన్ చేసి అన్నం ఏం తినమని చెప్పారు, నీతో పాటు తింటామమ్మా అన్నారు. అంటే జాగు పాప అయితే ఏం తినలేదు, ఫ్రూట్స్ తినింది. ఎక్కడైతే బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. ఇగోండి, ఇంకా రోజంతా వర్షము, ఇంకా అలాగే వాతావరణం కూడా ఎలా మారిపోయిందో చూడండి. అంటే న్యూస్ చూస్తూనే ఉన్నాం అనమాట, ఆ తుఫాన్ ఎటువైపు స్టార్ట్ అయింది ఏంటి అనేసి. ఎక్కడైతే బీరకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది, అంటే వేయించాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టడమే. ఇంతలోగా సాయికి అయితే ఒక పని అప్ చెప్పాను, అదేనండి అరిటాకులు తీసుకొచ్చి నీట్గా వాష్ చేసేసి కట్ చేయమని చెప్పాను అనమాట. ఇంకా మగపిల్లలు ఎలా ఉంటారంటే మనం ఒకటి చెప్తే ఇంకోటి చేస్తారనమాట. ఇంకా వాడు కట్ చేసేలోగా నేనైతే వంటలన్నీ చేస్తాను. ఆలు ఫ్రై చేశాను, ఇంకా అలాగే బీరకాయ పచ్చడి, పప్పు కాకుండా అటు సాంబారు కాకుండా, అంటే పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధంగా పప్పు టమాటాలు అయితే వేస్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే వేడివేడి రైసు ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసేసి ఇప్పుడైతే పూజ కోసము మళ్ళీ ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని మళ్ళీ బయట అయితే గుమ్మం దగ్గర ఎలాగా దీపాలు అయితే అన్నీ వెలిగించుకుంటున్నాను అనమాట. సాయంత్రం దీపారాధన చాలా సింపుల్గానే ఉంటుంది, ఎందుకంటే పువ్వులన్నీ ఆల్రెడీ మార్నింగ్ పెట్టి ఉంటాయి కాబట్టి ఓన్లీ దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను.
మేమైతే కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న రోజు ఈ విధంగా ఈవినింగ్ అయితే ఎన్ని రకాల వంటలు వండుకుంటామో అన్ని రకాలు ఇలాగా అరిటాకులో దేవుడి ముందు పెట్టి ఇంకా అన్నం అయితే అలా వడ్డించుకుంటాము. ఇంకొక 10 నిమిషాల తర్వాత ఇంకా ఆకుని తీసుకొచ్చి తినేయడమేని. అంటే ఎంతమంది ఉపవాసం ఉంటే అన్ని ఆకులు అయితే వేసుకోవాలి. ఇంకా జాగు నేను ఇద్దరం ఉపవాసం ఉన్నాం కాబట్టి 2 ఆకులే వేసుకున్నాను. కార్తీక సోమవారము మేమైతే ఈ విధంగా జరుపుకున్నాము. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.